జ్వరం నుండి కోలుకున్న గన్నవరం ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకట్రావు సోమవారం నుండి ప్రజలకు అందుబాటులో ఉంటారని ఎమ్మెల్యే కార్యాలయం ఆదివారం ఒక ప్రకటనలో తెలిపింది. వారం రోజుల క్రితం టైఫాయిడ్ జ్వరం రావడంతో వైద్య చికిత్స పొందిన యార్లగడ్డ వైద్యుల సూచనల మేరకు ఇంటి వద్ద విశ్రాంతి తీసుకున్నారు. జ్వరం నుండి పూర్తిగా కోలుకోవడంతో సోమవారం నుండి ప్రజలకు అందుబాటులో ఉండడంతో పాటు అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొంటారని ఎమ్మెల్యే కార్యాలయం ప్రతినిధులు తెలిపారు. కృష్ణా జిల్లా బాపులపాడు మండలం సింగన్నగూడెం గ్రామంలో పలగాని రంగారావు కుమారుడు వెంకయ్య ఇల్లు గ్యాస్ సిలిండర్ పేలడంతో గృహం కాలిపోయింది. బాధితులను పరామర్శించిన గ్రామ ఎంపీటీసీ పుసులూరు లక్ష్మీనారాయణ, గ్రామ ప్రముఖులు కసుకుర్తి అర్జునరావు, కనికెల్లి శేషగిరిరావు, పలగాని వీరాంజనేయులు, ఉప సర్పంచ్ బెజవాడ వెంకట కృష్ణారావు, విఆర్ఓ సుబ్బయ్య తదితరులు పాల్గొన్నారు. గుంటూరులో గంజాయి ముఠా అరెస్ట్. గంజాయి రవాణా విక్రయాలు చేస్తున్న 5గురు యువకులు, ఒక మైనర్ను గుంటూరు నగరపాలెం పోలీసులు శనివారం అరెస్ట్ చేశారు. వారి నుండి 15,000 రూపాయలు విలువైన 2.2 కేజీల గంజాయిని స్వాధీనం చేసుకున్నారు. పెన్షన్ కొరకు అనర్హులైన వారు నోటీసులు మరియు అప్పీల్ అర్జీతో సంబంధం లేకుండా ఆగస్టు నెలలో పింఛన్ పొందిన ప్రతి ఒక్కరికి సెప్టెంబర్ నెల కూడా పెన్షన్ పంపిణీ జరగనుంది. నోటీసులు అందుకున్న వారిలో అనర్హులపై ఈ నెల నిర్ణయం తీసుకోవడం జరుగుతోందని, అలాగే పింఛన్ పంపిణీ సెప్టెంబర్ 1 మరియు 2వ తారీఖులో మాత్రమే ఉంటుందని ప్రభుత్వం తెలిపింది. మంత్రి నారా లోకేష్ కు మరో అరుదైన గౌరవం. ఆస్ట్రేలియా ప్రభుత్వ స్పెషల్ విజిట్స్ ప్రోగ్రామ్ SVPలో భాగస్వామ్యం కావాలని ప్రత్యేక ఆహ్వాన లేఖను పంపిన ఆస్ట్రేలియన్ హైకమిషన్. రేషన్ కార్డుదారులకు మంత్రి నాదెండ్ల మనోహర్ గుడ్ న్యూస్ చెప్పారు. రేషన్ దుకాణాల్లో రాగులు, నూనె, గోధుమ పిండి, కందిపప్పు అందిస్తామని చెప్పారు. నెలంతా రేషన్ అందుబాటులో ఉండేలా చూస్తామన్నారు. గత ప్రభుత్వం వ్యవస్థలను నిర్వీర్యం చేసిందని విమర్శించారు. ప్రభుత్వం చేపట్టే విప్లవాత్మక నిర్ణయాలు పేదల సంక్షేమం కోసమే అని పేర్కొన్నారు. ఆర్థిక ఇబ్బందులున్న సూపర్ 6 అమలు చేస్తున్నట్లు వివరించారు. వైజాగ్ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా కూర్మన్నపాలెం వద్ద కార్మిక సంఘాలు ఆదివారం మహాధర్నా నిర్వహించాయి. 46 విభాగాల ప్రైవేటీకరణ ప్రతిపాదనను వెంటనే వెనక్కి తీసుకోవాలని, స్టీల్ ప్లాంట్ కు సొంత గనులు కేటాయించాలని డిమాండ్ చేశాయి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల తీరుపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసిన కార్మికులు తక్షణ చర్యలు తీసుకోకపోతే ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
జీమెయిల్ వినియోగదారులు తక్షణమే తమ పాస్వర్డ్లను మార్చుకోవాలని గూగుల్ సూచించింది. 250 కోట్ల మంది ఖాతాల సమాచారం ప్రమాదంలో పడిందని హెచ్చరించింది. సేల్స్ ఫోర్స్ డేటా తస్కరణ బ్రీచ్ అయిన నేపథ్యంలో ఈ ప్రమాదం ఏర్పడిందని టెక్ దిగ్గజం పేర్కొంది. చైనా అధ్యక్షుడు జిన్పింగ్ తో ప్రధాని మోదీ భేటీ. ట్రంప్ టారిఫ్ నేపథ్యంలో ప్రాధాన్యత సంతరించుకున్న ప్రధాని మోదీ జిన్పింగ్ సమావేశం. దాదాపు 7 ఏండ్ల తరువాత చైనాలో ప్రధాని మోదీ పర్యటన. బీసీలకు 42% రిజర్వేషన్లు ఇచ్చిన తరువాతే స్థానిక సంస్థల ఎన్నికలు. సెప్టెంబర్ 30 లోపు లోకల్ బాడీ ఎలక్షన్ నిర్వహిస్తాం. రాష్ట్రపతి, ప్రధాని అపాయింట్మెంట్ అడుగుతున్నా ఇవ్వడం లేదు. రేపు గవర్నర్ వద్దకు అఖిలపక్షం. గవర్నర్ను కలిసి పరిస్థితిని వివరిస్తాం. సభలో అందరికీ ఏకాభిప్రాయం ఉన్న విషయాన్ని గవర్నర్ పరిగణనలోనికి తీసుకోవాలి. విద్యార్థి నేతగా ఉన్నప్పటి నుండి ఈ సమస్యపై నాకు అవగాహన ఉందని మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నారు.